తర్వాతనే విద్రోహం జరిగింది అని ఇంకొందరు భావించడం జరుగుతూ ఉన్నది. అయితే వేర్వేరు దృక్కోణాలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ చరిత్రలో తెలంగాణ ప్రజల బతుకుతెరు బతుకుపోరులో ఈ దినం ఒక ఒక మైలురాయి. అయితే మన జీవన శైలి యొక్క గొప్పతనం అనేది మన ప్రాంత ప్రజలకు, మన ప్రాంత ముఖ్యంగా ఇప్పుడు వచ్చే రేపటి తరాలు, ముందు తరాలకు, వాళ్ళ పిల్లలకు మనం తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉన్నది. అయితే కేవలం దీన్ని మనతోనే అయిపోకుండా అదే వచ్చిన వాళ్ళే వస్తున్నారు, విన్న వాళ్ళే వింటున్నారు అన్నట్టు కాకుండా ఇంకా కొత్త తరాల వాళ్ళ దగ్గర దీన్ని తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. అప్పుడే మనం ఒక రేపటి తెలంగాణను ఒక సుందరంగా చూడగలుగుతాం. లేకపోతే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాము, ఇంకో కొన్ని రోజులైతే ఎవరు ఎవరు శాశ్వతం కాదు. ముందు తరాలకు చెప్పండి ఏది కూడా అది మనుగడ సాధించే ప్రశ్నే లేదు. కాబట్టి ఇంకా ముందు తరాలకు మనం చెప్పాలి, తెలంగాణ ప్రజల్లో కూడా మాకేం తక్కువ లేదు అన్నది ఇది చేయాలి. ఎవరైతే బానిస పరా ఎవరైతే పరాయి పాలనలో ఉన్నారో పరాయి పాలకులు సహజంగానే వాళ్ళ యొక్క దీన్ని గొప్పదని చెప్పి వాళ్ళ చరిత్రను కానీ వాళ్ళ భాషను కానీ మన మీద బలవంతంగా రుద్దడం జరుగుతూ ఉన్నది. ఇది ఈ యొక్క క్రైసిస్ నుంచి మనము తెలంగాణ భావితరాలను ఇప్పటికీ బలవంతంగా మన మీద ఆంధ్ర ప్రాంత భాష కానీ అక్కడి మార్చబడ్డ చరిత్ర కానీ మన మీద రుద్దబడ్డది. కాబట్టి ఇప్పటికైనా దీని నుంచి విముక్తి కావాలి అంటే ఇంకా ముందు తరాలకు తెలంగాణ యొక్క నిజమైన చరిత్ర ఏందో తెలియాలి అంటే మనమందరం కూడా నడుము కట్టాలి. దీనికి సంబంధించినటువంటి పరిశోధనలు జరగాలి, ఇంకా పుస్తకాలు రావాలి, కార్యక్రమాలు చాలా గ్రామ స్థాయిలో కూడా పిల్లలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు ఇంకా జరుగుతూ ఉండాలి. కాబట్టి ఇవన్నీ జరిగినప్పుడే మన ప్రాంత ప్రజలకు కానీ మన ప్రాంత ప్రజలకు ఒక వ్యక్తిత్వం అనేది వస్తుంది. ఆ వ్యక్తిత్వం వచ్చినప్పుడే ఇక్కడ నుంచి పుట్టిన రాజకీయ నాయకులకు కూడా వ్యక్తిత్వం వస్తుంది. లేకపోతే ఈరోజు నేను రాజీనామా చేస్తాను జగన్ సీఎం చేయకపోతే అని అనేటంత మానసిక దౌర్బల్య స్థితికి తెలంగాణ ప్రాంత రాజకీయ నాయకులు దిగజారినట్టే ఎంత సిగ్గుపడాల్సిన విషయం అది. మరి ఎవరు రాజీనామా చేయలేదే? వీళ్ళ పదవులు కావాలి, కానీ జగన్ సీఎం కావడం ముఖ్యం కాదు. మరి జగన్కి ఎందుకు సీఎం కావాలంటున్నారంటే జగన్ అయితే ఇది బెటర్, ఎట్లాగో మన తెలంగాణలో ఎవడు కాడు కాబట్టి వాడు మంచిగా అయితే నేను నాకేమన్నా చూసుకుంటాడని వీళ్ళ ఆశ. కాబట్టి ఇది కాదు, నేనే ఎందుకు కావద్దని మీరు కొట్లాడినా మేము సంతోషిస్తాం. మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా మీకు సీఎం అవుతా అంటే సంతోషమే మాకు. కాబట్టి అట్లా ఆ ఆత్మవిశ్వాసంతో ఆ తలవంచని ఈ వ్యక్తిత్వంతో మీరు ముందుకు వండి, ఆ వ్యక్తిత్వం ఇంకా ప్రజల్లో బట్టి కూడా అందరికీ రావాలి. అట్లా వచ్చినప్పుడే ఇక్కడ నుంచి పుట్టే నాయకత్వం కూడా అట్లా పుడుతుంది. ఆ ప్రజలు అట్లా ఆలోచించినప్పుడే నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ సొంత ఎజెండాలతో కాకుండా ప్రజల ఎజెండాతో ముందుకు రా రావాల్సిన పరిస్థితి వాళ్ళకు ఏర్పడుతుంది. ఇది కాబట్టి దీనికి సంబంధించినటువంటి పరిశోధన కానీ ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ప్రయత్నం కానీ చాలా ముమ్మరంగా జరగాలని తెలంగాణ IT forum అన్ని IT కంపెనీలోని సాఫ్ట్వేర్ ఉద్యోగుల పక్షాన కోరుతా ఉన్నది. జై తెలంగాణ.